హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం క్యారెట్ హల్వా. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనకి ఇప్పుడు biggest festival new year and Christmas ఉంది. ఈ రెండిటికి ఈ స్వీట్ పర్ఫెక్ట్ సూటబుల్. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ క్యారెట్ తీసుకోవాలి. ఇందులో బిగ్ సైజ్ 3 మాత్రమే తీసుకున్నాను నేను, మిగతాటివి అలానే పెట్టేశాను. ఇలా బాగా పీల్ రిమూవ్ చేసేసేయాలి, బాగా వాష్ చేసేసి. చూడండి, ఈ విధంగా పీల్ మొత్తం బాగా రిమూవ్ చేసేసి ఈ విధంగా పక్కన తీసి పెట్టుకొని తురుము ఉంటుంది, ఆ తురుములో అంతా బాగా తురుముకోవాలి క్యారెట్స్ మొత్తం. ఈ విధంగా క్యారెట్ మొత్తం బాగా తురుముకున్న తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. చూడండి, మనకి క్యారెట్ మొత్తం ఈ విధంగా తురుము చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో ఘీ 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నెయ్యి 2 టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత కాజులు 1 కప్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాదం పలుకులు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకొనేసేయాలి. ఈ విధంగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇదే ప్యాన్లో ముందుగానే తురుము చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్ మొత్తం వేసుకొనేసేయాలి. ఇలా క్యారెట్ మొత్తం బాగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి, బాగా వేయించుకోవాలి. నెయ్యిలోనే ఘీలోనే మొత్తం బాగా వేయించుకోవాలి. మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఎక్కడైనా మనకి కొద్దిగా తక్కువ అనిపిస్తే ఘీ ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ లీటర్ అంత వరకు పాలు వేసుకోవాలి. మిల్క్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుంటే బెటర్, ఎందుకంటే మనకి మంచిగా కుక్ అవ్వాలి కాబట్టి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసేసి బాగా కుక్ చేయాలి. చూడండి, ఈ విధంగా మంచిగా పొంగులు వస్తాయి. పొంగులు వచ్చేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇంకా మిల్క్ కూడా మొత్తం ఆవిరి అయ్యేంత వరకు, కరిగిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పికాకోవా, దీనిని సపకవ్వ అని కూడా అంటారు. దీన్ని కొద్దిగా 115 గ్రామ్స్ యాడ్ చేసుకోవాలి. ఓన్లీ జస్ట్ 15 గ్రామ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి బాగా దగ్గర పడుతున్న సమయంలో షుగర్ హాఫ్ కప్ వేసుకోవాలి. ఫుల్ కప్ కాదు, హాఫ్ కప్. నేను ఇందులో ఇంకా మిగిలి పెట్టేసాను. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి మొత్తం బాగా దగ్గర పడుతుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ముందుగానే వేయించి పెట్టుకున్నటువంటి కాజు బాదం వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకుంటే సరిపోతుంది చివరిలో. అంతే, ఈజీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసేసి వదిలేసేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసేయాలి, కొద్దిగా చల్లారిపోతుంది. అంతే, సర్వ్ చేసుకొని తినేయడమే. Please do subscribe, like, share, comment. Please support me. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please do subscribe. Thanks for watching video. Bye. ఉంటాను.